Welcome to our channel. ఈరోజు మా పిల్లలు ధాన్యం నానబెడుతున్నారు. అదేనండి ఆకుమడికి వరి విత్తనాలు అనమాట. వరి విత్తనాలు తెచ్చారు. అవి ఫుల్గా బస్తా నిండా ఉంటాయి. అవి అలా నానబెడితే మొలకలు రావడం కష్టం. ఎందుకంటే మొలకకి ఉబ్బుతాయి కాబట్టి వడ్లు వేరే సంచిలోకి వేసుకుని సిరసాకం కాడికి కట్టి వాటిని నీళ్ళల్లో ముంచి ఒక 2 రోజులు అదే వేస్తే, నార్మల్ వేస్తే అప్పుడు మొలకలు ఈజీగా వస్తాయి. అందుకే నానబెట్టడానికి అని చెప్పేసి ఫస్ట్ ఎవర్రా బుధవారం పుట్టింది మీరు తలుసుకుని దాంట్లో వేయండి అని అంటే ఈ పిల్లలిద్దరూ కూడా వేస్తున్నారు. వేసిన తర్వాత ఇలా ఒక డ్రమ్లో పెట్టేసి 2 మూటల కింద కట్టి దాంట్లో వాటర్ పోసారండి. ఇవి విత్తనాలు వడ్లు ఇలా నానబెడతారు. నానబెట్టేసిన తర్వాత తీసి ఒక పూట బయట అలా ఉంచేస్తే నీళ్ళన్నీ వాడిపోతాయి. దాని మీద కొంచెం గడ్డి కప్పుతారు ఆరిపోకుండా లోపల వడ్లు. ఆ తర్వాత తీసుకెళ్ళి చిమ్ముతారు ఆ నార్మడి. అలాగే ఇక్కడ ఇంటి దగ్గరలో కొంచెం సైట్ ఉంటే ఆ సైట్ని దుక్కుదున్ని బాగు చేశారు మొక్కలు వేయడానికి. కూరగాయలు పాదులు పెట్టుకుంటామని చెప్పేసి బాగు చేశారు దాన్ని. నా దగ్గర మొక్కలు ఉంటే తీసుకెళ్లారు. ఒక్కొక్కళ్ళు ఎక్కడెక్కడ మొక్క వేయాలని నార్మల్ పెట్టుకుని చిన్న చిన్న గుంటలు తీస్తుంటే ఒకడేమో నీళ్ళు పోస్తున్నాడు. షయాన్ని నీళ్ళు పోస్తుంటే అప్పుడు ఈయన చూశారు కదా, మొన్న మన వీడియోలో మాట్లాడారు. ఈయన ఇంటి మనుషుల కన్నా ఎక్కువగా కలిసిపోయారు. ఈయన మన ట్రాక్టర్లు అవి తోలుతూ ఉంటారు. అయితే ఇతనికి చాలా శ్రద్ధ. ఈయన ఎక్కువగానే వ్యవసాయం చేసినట్టున్నారు. చాలా అన్నీ పకడ్బందీగా చేస్తున్నారు. ఇవి మెంతి విత్తనాలు వేస్తున్నారు. అంటే మెంతికూర వస్తుంది అనమాట. తడిపేసేసి మెంతికూర వేశారు. మెంతికూర వచ్చిన తర్వాత బాగా ఒకసారి మీకు చూపిస్తానండి. చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోని ఇంకేం వేయాలని అరటి మొక్కలు తీసుకెళ్లారు. అరటి మొక్కలు కూడా వేస్తే బాగుంటుంది, ఒక చక్కెరకేళి అవి అని. అలాగే వీళ్ళు పట్టుకెళ్ళిన మొక్కలు వంకాయ మొక్కలు, వంకాయ, పుదీనా పట్టుకెళ్ళారు. నెక్స్ట్ టమాటా, కనకాంబరం ఇవన్నీ కూడా వేస్తామని చెప్పారు. ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్కటి లైన్గా వేసిన తర్వాత వీళ్ళు బెండగింజలు కూడా పెట్టారు. ఒక గట్టులా పోసి ఆ గట్టు మీద బెండగింజలు పెట్టారు. అప్పుడు గింజ మురిగిపోకుండా చక్కగా గట్టిగా దనంగా పడిపోకుండా ఉంటుందని గట్టులా పోసి ఆ గట్టుకు నీరు పెట్టి అప్పుడు ఇది చూసారండి ఎంత అతను ఎంత నీట్గా చేస్తున్నారో. నిజంగానే శ్రమ తగ్గ ఫలితం వచ్చినప్పుడు, కూరగాయలు పండినప్పుడు మనకు ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఈ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఇలాంటి వేస్ట్ ప్లేస్లు, ఖాళీ ప్లేస్లు ఉంటే మనం కొంచెంలో కొంచెం ఎంత వేసుకున్నా మనకి కూరగాయలు కొనుక్కోక్కర్లేదు. అలాగే అరటి మొక్క వేసారు ఇక్కడ, నీళ్ళు పోస్తున్నారు అరటి మొక్కకి. ఆ సంవత్సరానికి కానీ అది మళ్ళీ మొక్కలు వేసారు. చూసారు ఎలా సెట్ చేశారు వీళ్ళు. ఇక్కడ కూర్చుంటే పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ వర్షంలో నీళ్ళకి కాళ్ళు బురదవ్వకుండా నాపరాళ్ళు వేశారు దారిలాగా. టమాటా మొక్కలు ఇవి, ఇవేమో వంగ.
ఇంకా చాలా రకాలు ఉంటే అవి వేస్తున్నారు. అయితే తోటకూర, ఎర్ర తోటకూర కూడా పోసారు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు రైలు గట్టు కూడా ఉందండి. అటు నుంచి రైళ్ళు వెళ్తూ ఉంటాయి, రైలు పట్టాలు. వీళ్ళిద్దరేనండి శ్రమగాళ్ళు, ఇద్దరు బాగా చేశారు. ఇది చూసారు, రైలు వెళ్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే మన స్ట్రెస్ అంతా మర్చిపోవచ్చు. అలాగే నార్మళ్ళకి వడ్లు నానబెట్టారన్నారు కదా, వాళ్ళే పోసుకుంటారు, నేను పోసుకోవద్దా అని చిన్న నార్మల్ లాగా చేసి ఇక్కడ ఈ ప్లేస్లోని వాడు కూడా ఇక్కడ నార్మల్ లాగా వేసాడు, చల్లుతున్నాడు వడ్లు. చూడండి, కవర్లు వేసుకొచ్చాడు నాన్నొడ్లు. ఎంత ఇంట్రెస్ట్గా చేస్తాడో ఈ పిల్లాడు. ఇద్దరికిద్దరేనండి, ఒకళ్ళు మించిన ఒకళ్ళు. అలాగే ఈ సంవత్సరం ఆయన డ్రైవర్ గారు కూడా బాగానే చేస్తున్నారు.